ఇప్పుడు మా చిత్ర దర్శక నిర్మాత నిర్మాతలు ఒకరైన మన జాగర్లమూడి కృష్ణ గారిని మాట్లాడమని కోరుకుంటున్నాను.
Thank you so much. నేను మాట్లాడే ముందు బాలయ్య బాబా ఒక్క డైలాగ్ ఇంకొకసారి చెప్పాలి. నేను మరీ అభిమానులు అడుగుతున్నాను. ప్రపంచ పటం కట్టిన పంచ కట్టు నా తెలుగు భాష. అయ్యా అద్భుతంగా చెప్పారు సార్. యాక్చువల్గా రియల్లీ నైస్. ప్రతి కథ ఒక కథకుణ్ణి ఎన్నుకుంటుంది, ఒక గొప్ప కథానాయకుడిని కోరుకుంటుంది. ఈ gauthamiputra satakarni అనే అతను ఒక యుగ పురుషుడు. ఆయన ఆ కథను తీసుకెళ్లి బాలయ్యబాబు చెప్పినప్పుడు కథ మొత్తం అయిపోయిన తర్వాత బాలయ్యబాబుతో చెప్పానన్నమాట, సార్ నేను సినిమా చూసేశానండి gauthamiputra satakarni అని. కథ చెప్తున్నప్పుడు ఆయన వేల కదలికలు. ఫస్ట్ నేను ఒక చిన్న డైలాగ్ చెప్తున్నాను, నా కత్తి కంటే నెత్తుటి చుక్క ఇంకా పచ్చిగానే ఉంది అని బాలయ్యబాబుతో అంటాను. అనగానే ఆయన కళ్ళు మారుతా ఉన్నాయి. అది బాలయ్య బాబు ముందే చెప్పేస్తున్నాను సార్, క్షమించండి, అభిమాన ఎక్సైట్మెంట్ అది. సో చెప్తా ఉన్నప్పుడు బాలయ్యబాబు, నేను చెప్తున్నాను కథ, సోఫాలో ఆయన అటు పక్కన కూర్చున్నారు. కథ చెప్తున్నాగానే ఆయన ముఖ కవలికలు, ఆయన చెయ్యి ఇలా వెళ్ళిపోయింది, ఆయన వేల కదలికలు. ఆహా, నాకు శాత నా శాతకర్ణి ఇతనే. ముందు పూర్తిగా శాతకర్ణి కథ చెప్తున్నప్పుడు నేను ఈ శాతకర్ణిని చూశానన్నమాట. దాని తర్వాత ఆయన నిద్రపోవట్లేదు, నన్ను నిద్రపోనివ్వట్లేదు అన్నమాట. ప్రతి ఒక్కరికి ఒక్కొక్క అదృష్టం దొరికిద్దండి. యాక్చువల్గా నేను చిన్నప్పుడు మా తాతయ్య గారు జాగర్లమూడి రమణయ్య గారు గుంటూరులో పోలీస్ ఆఫీసర్గా పనిచేశారు. పిక్నిక్ అంటే మాకు తెలిసింది, ఇక్కడ మా బాబాయ్ గారు రాజా గారు ఉన్నారు, జేవిఆర్ గారు ఉన్నారు, you know picnic అంటే మా వాసుమయ్య గారు ఇక్కడ ఉన్నారు. పిక్నిక్ అంటే మాకు తెలిసింది అమరావతి అండి. ఇక్కడ అమరావతి వచ్చేవాళ్ళం, ఇక్కడ కృష్ణా నదిలో పడవ దేటాలు వెళ్ళాం, సర్వి చెట్లు ఎన్ని ఉంటాయి అన్నమాట. ఎన్నిసార్లు వచ్చినా నాకు లెక్కలేదు, ఎన్ని పుట్టినరోజులకు వచ్చినా లెక్కలేదు. ప్రతిసారి చూస్తుండేవాడిని. నేను మొదటి సినిమా షూటింగ్ కూడా గమ్యం సినిమా ఇక్కడ అమరావతిలో చేయడం జరిగింది. అంజీబాబు గారు అక్కడే ఉన్నారు, వాళ్ళు హెల్ప్ చేశారు. వేదం కథ ఇక్కడ పుట్టింది వైకుంఠపురంలో. ఏదో తెలియని ఒక ఈ శాతకర్ణి పిలుస్తున్నట్టుంది రియల్. నేను ఈ కథ చెప్పమని వెళ్ళవయ్యా అని బాలయ్య బాబు గారికి ఆల్మోస్ట్ మొత్తం ఒక చిన్న ఛాన్స్, ఒక వెంట్రుక వాసంత ఛాన్స్ నాకుంది కథ చెప్పడానికి. కొండ వెంకటేశ్వర గారు వచ్చి ఒక అపాయింట్మెంట్ ఉంది, సెట్ వెళ్ళి కథ చెప్పండి అని కథ చెప్పిన తరువాత నా జీవితం ధన్యమైంది అనిపించింది. ఏదో కెమెరాస్ ఉన్నాయి అని ఉగాది రోజు అబద్ధం చెప్పట్లేదు. బేసికల్గా చాలా సినిమాలు తీశాను, కానీ ఈ సినిమా gauthamiputra satakarni లోపల చూస్తా ఉంటే మీకు త్వరలో అమరావతి మ్యూజియం, ఇక్కడ మనం దౌర్భాగ్యం ఏంటంటే ఇక్కడ ఏమీ లేదు. లండన్లో గుంటూరు కలెక్టర్గా ఉండే వాల్టర్ ఇలియట్ అని ఆయన మొత్తం ఇక్కడ ఎక్స్కవేషన్ చేసి లండన్ గ్యాలరీ లండన్లో మీరు ఓకే అందరు చూస్తా ఉన్న వాళ్ళు గూగుల్లో గూగుల్లో ఒకసారి అమరావతి మార్బుల్స్ లేదా అమరావతి లండన్ మ్యూజియం అని కొడితే కొన్ని వందల పేజీలు వస్తాయి అన్నమాట. ప్రతి అమరావతి శిల్పి అంత గొప్ప శిల్పి లేడు. ఆ మొహంలో కానీ ప్రతి భావం పలికించగలరు. అంత గొప్ప జాతి, అంత గొప్ప తెలుగు జాతి దక్షిణాది నుంచి ఒక తెలుగు ఆయనకు రెండు రాజధాని, మూడు రాజధానులు, కోటిలింగాల కరీం కరీంనగర్లో, అమరావతి అప్పుడు దాన్ని ధాన్య కటక నగరం అనేవాళ్ళు, ధాన్య కటకపురి, ధన కటకపురి అని కూడా అనేవాళ్ళు. కటకం అంటే రహదారి, ధనానికి రహదారి. ఈ కృష్ణా రివర్లోనే ఒక పెద్ద పోర్ట్ ఉండేది. ఇంత రిచ్ ప్లేస్ ఎక్కడా లేదు బేసికల్గా. ఇక్కడి నుంచి అనేక గణరాజ్యాలుగా, ముప్పై మూడు గణరాజ్యాలుగా, ఖండ ఖండాలుగా ఉన్న ఒక ఈ నేల మొత్తాన్ని కలిపి అఖండ భారతావని చేసింది ఒక తెలుగువాడు, ఒక గొప్ప కింగ్, you know ఒక వారియర్ ఎంపరర్. ఇతను కథ చెప్పే అవకాశం నాకు రావటం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాను. మోర్ దాన్ that, ఒక గొప్ప కథానాయకుడు. ఈ శాతవాహనుల ఈ ఈయన శతవ చిత్రం, వందో చిత్రం రెండు రావటం అనేది it's greatest honour for me. ఈయన ఒక యుక్త వయసులోనే రాజుగా వచ్చిన తర్వాత పద్దెనిమిది సంవత్సరాలు కామ్గా ఉండి ఒక లక్ష మంది కాల్బలం, ఒక పన్నెండు వేల గజబలం, ఇరవై మూడు వేల అశ్వబలం క్యావలరీ, ఇది మొత్తాన్ని తీసుకుని ఒక ముహూర్తం పెట్టుకొని దేశం మొత్తాన్ని ఆ యుద్ధంలో జయించాడా లేకపోతే శరణన్న వాళ్ళని సామంతులుగా తీసుకుని ఒక దేశంగా ఏర్పరిచి ఈ రోజు నుంచి మొత్తం ఈ దేశం అంతా ఏర్పడిన తర్వాత ఓకే ఈ రోజు మొదటి రోజు హిందూ కాలమాన పట్టికలు రాయండి అన్నాడు. ఆ రోజు యుగానికి ఆది, ఆ యుగాది ఈ ఉగాది. మనమే కాదు, కన్నడలో యుగాది అని జరుపుకుంటారు, మహారాష్ట్రలో గుడిపాడ అని జరుపుకుంటారు, సింధీ నది దాకా, నేను ఎక్కడో పాకిస్తాన్ దాకా చెప్తున్నాను, సింధు సింధు నది దాకా చేటీపడ అని జరుపుకుంటారు. మారిషస్లో, బాలీలో, కాశ్మీర్లో కాశ్మీర్లో నెవరా అని, మణిపూర్, నార్త్ ఈస్ట్ మణిపూర్లో మొత్తం కూడా ఒకే పండుగ జరుపుకునే వాళ్ళు. ఈ రోజు నుంచి మొదటి రోజు ఈయన ఒక గొప్ప ఎంపరర్ కథ. అది తెలుగువాడు అన్నందుకు మనం గర్వపడాలి. అంతకన్నా ఎక్కువగా భారతీయుడు ఒక కలగని మొత్తాన్ని కలగలిపి ఒక దేశం చేసి ఆ దేశానికి భారత మాత అని పేరు పెట్టిన ఒక గొప్ప కింగ్, వారియర్ ఎంపరర్. ఆయనకి యుద్ధం అంటే ఇష్టం అనుకుంటారు అందరూ, కానీ అతను శాంతి కోసం యుద్ధం చేస్తున్నారు, ఇందాక బాలయ్యబాబు చెప్పినట్టు. సో ఇలాంటి ఒక కథని కమర్షియల్ హంగులు జనరల్గా అనుకుంటారు, క్రిష్ ఏంటి నువ్వు అన్ని క్లాస్ సినిమాలు తీస్తావు కదా అని. బాలయ్యబాబు డైలాగ్ ఉంది, ఒకవైపే చూశారు ఇప్పుడు దాకా, నన్ను రెండో వైపు చూడలేదని. నా ఒక స్టార్, ఇలాంటి star, there is no greater talent than this. నేను నిజంగా చెప్తున్నాను, ఇప్పుడు మీరు గుంటూరు నార్త్ సెంటర్లో భైరవ దీపం నేను ఎన్నిసార్లు చూసాను నన్ను లెక్కలేదు, ఆదిత్య త్రీ సిక్స్ ఎన్నిసార్లు చూసాను లెక్కలేదు, సమరసింహారెడ్డి కావచ్చు, నువ్వు ఎన్నిసార్లు చూసాను ఇప్పుడు దా లెజెండ్ దాకా. ఇది గ్రేట్ టాలెంట్. అలాంటిది ఇప్పుడు కలలు కంటా ఉన్నాను అన్నమాట. ఇది బలంగా కోరుకుంటే జరిగిద్దని gauthamiputra satakarni కథ చెప్పాలి, ఇలాంటి కథానాయకుడు నాకు కావాలి. It's great talent, great passion, అన్నిటికన్నా మించి ఒక రోషం ఉంది. ఇలాంటి కథ నేను చెప్తాను రావయ్యా చేద్దాం అన్నాడు అన్నమాట. ఆ ఆపర్చునిటీ నాకు ఇచ్చినందుకు sir thank you so much sir.
జై బాలయ్య. వందో సినిమా నందమూరి బాలకృష్ణ గారి వందో సినిమా ఎలా ఉండాలని అభిమానులు అనుకుంటున్నారు. gauthamiputra satakarni ఈ రోజు నుంచి మీరు ఒకసారి గూగుల్లో చూడండి. ఆరు అమరావతి మన ఒక తెలుగువాడి కథ ఇది. మొదటి తెలుగువాడు భారతదేశాన్ని మొత్తాన్ని కలిపి ఒక దేశంగా తయారు చేసినాడు మనది. మీరు ఒకసారి ఇంటర్నెట్లోకి వెళ్ళి క్లాసికల్ పీరియడ్ అని కొడితే మన భారతదేశం మిడి మిడివల్ పీరియడ్ నుంచి క్లాసికల్ పీరియడ్ అంటాము. అది స్టార్ట్ అయిందే శాతవాహన ఎంపరర్ గురించి. ఒకసారి క్లాసికల్ పీరియడ్ ఇవన్నీ అట్లీస్ట్ యూత్ ఒక్కసారి చూడండి. ఇంతకన్నా కమర్షియల్ స్టోరీ నాకు తెలియదు. Most powerful king, most powerful hero, unfortunately and unsung hero. అతని కథని, అతని గాథని అద్భుతమైన కమర్షియల్ గా తెలుగు వాళ్ళ, తెలుగు ప్రేక్షకులకే కాదు భారతదేశంలోని ప్రతి ప్రేక్షకుడికి ఒక ఇది ఒక భారతీయుడి కథ. నందమూరి బాలయ్య బాబు అభిమానులందరికీ అద్భుతంగా నచ్చిద్ది. అదేవిధంగా ప్రతి తెలుగు చలనచిత్ర ప్రేక్షకుడు ఒక్కరికి అందరికీ నచ్చేటట్టు ఒక గొప్ప స్క్రిప్ట్ రాసుకున్నాము. నా thanks to my producers, my dad Rajeev Reddy. ఆయన నాన్నగారు సెట్స్ లో సెట్స్ చేస్తున్నారు, అక్కడ అమరావతి సెట్ క్రియేట్ చేస్తున్నాం చిలుకూరు దగ్గర, ఆ పనిలో ఉన్నారు. నెక్స్ట్ రాజీవ్ రెడ్డి గారు మొరాకోలో ఉన్నారు. We are planning to shoot Balayya Babu next ఎప్పుడు షూటింగ్ ముహూర్తం డేట్స్ కూడా చెప్తారు. నెక్స్ట్ నాకు బిబా శ్రీనివాసరావు గారు, నెక్స్ట్ దేవిశ్రీ ప్రసాద్ గారు మ్యూజిక్ చేస్తున్నారు. జ్ఞానశేఖర్, మీ అందరం ప్రేమగా బాబా అనుకుంటాం, నా కంచె సినిమా ఆయనే చేశారు, ఆయన కెమెరా చేస్తున్నారు. Bhupesh Bhupathi art director and is a huge team. మా గురువు గారు సిరివెన్నెల సీతారాం శాస్త్రి గారు ఈ సినిమాకి అన్ని పాటలు రాయబోతున్నారు. నెక్స్ట్ సాయి మాధవ్, బుర్రా సాయి మాధవ్ గారి సినిమాకి డైలాగ్స్ రాస్తున్నారు. ఒక హ్యూజ్ సెటప్ తోటి ఈ సినిమా మీ ముందుకు వస్తున్నాం. ఈ ఆపర్చునిటీ నాకు ఇచ్చినందుకు ఇంకొకసారి ఈ తెలుగు తల్లికి, ఈ అమరావతి గడ్డకి, బాలయ్య బాబుకి ధన్యవాదాలు చెప్పుకుంటూ ఇంకొకసారి శ్రీ దుర్ముఖి నామ సంవత్సర శుభాకాంక్షలు.